హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ. మంచి గ్రేవీతో గుమగుమలాడే కాలీఫ్లవర్ను ఈరోజు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. ముందుగా కాలీఫ్లవర్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మరీ చిన్నగా కూడా కాదు, మరి అలా అని మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి కొన్ని వాటర్ పోసి అందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసి ఈ వాటర్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. కాలీఫ్లవర్ మనం ఎంత ఫ్రెష్ది తీసుకున్నా కూడా ఇలా చేయడం అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో చిన్న చిన్న కంటికి కనిపించని చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత చన్నీళ్ళతోటి కాలీఫ్లవర్ని ఒకసారి వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని అదే ఉల్లిపాయల్లో ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా టమాటా మెత్తబడితే సరిపోతుంది, పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక మిక్సీ జార్లోకి ఐదారు జీడిపప్పు ఇంకా వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకొని మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న టమాటాలు ఇంకా ఆనియన్స్ వేసుకొని అవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొంచెం సాజీరా, ఒక చిన్న ఇంచు వరకు దాల్చిని, ఒక బగారాకు, రెండు లవంగాలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, అందులోకి కాస్త జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త పచ్చివాసన పోయాక అందులోకి కొంచెం పసుపు వేసుకొని ఇవి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసి ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. వీటిని కలుపుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే ముక్క విడిగిపోతుంది. ఆ తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఆయిల్లోనే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ఒకసారి అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేయాలి. ఈ పేస్ట్ అంతా అందులోకి వేసాక మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను టూ టేబుల్ స్పూన్ వరకు కారం ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు సాల్ట్ తీసుకొని ఒక్కసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. కారం ఉప్పు వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. అలా అయితేనే ఈ కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు కారంలోనే ఉడకనివ్వాలి. కొంచెం ఆయిల్ తేరుతుంది కదా, ఆ టైంలో మనం దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలి. అంటే మీ గ్రేవీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ కర్రీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరి వాటర్ వాటర్ ఉండకూడదు. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంతా కలిసేలా కలుపుకొని దీనిని ముక్క ఉడికే వరకు అంటే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇది ఇట్లా కుక్ అయ్యేటప్పుడు మనం మధ్య మధ్యలో మూత తీసి మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం థిక్గా అయింది. కొంచెం ఆయిల్ కూడా పైన పైన ఇప్పుడే తేలుతుంది. ఆ టైంలో కొంచెం లైట్గా కొంచెం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీ అనేది రైస్లోకైనా ఇంకా రోటీలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కుక్ చేసుకునేటప్పుడు మంచి మసాలా స్మెల్ అయితే బాగా వస్తుందండి. మీరు తప్పకుండా ఇష్టపడతారు. నేను చెప్పిన కొలతలతో మీరు ప్రిపేర్ చేసినట్లయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. కాలీఫ్లవర్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.